తమ్ముడు గిల్లు, టీంలో బూమ్రా లేడు, విరాట్ లేడు, నేను ఫామ్లో లేను. గిసువంటి సిచ్యువేషన్లో లాస్ట్ దాకా ఉండి మ్యాచ్ని వన్ సైడ్ చేసినావు చూడు, సూపర్ తమ్ముడు. యాజ్ ఏ వైస్ కెప్టెన్గా మ్యాచ్ గెలిపించి ఇజ్జత్ కాపాడినావు. రోహిత్ అన్నావు యా మాట కా మాట చూడే. అరే మ్యాచ్ గెలిచినందుకు ఎంత సంతోషంగా ఉందో, సెంచరీ జర్రల జారిపోయినందుకు గంతే బింగిలెత్తాందే. ఓసిని మీ పాయాన ఉన్నప్పుడు తొంభైలో తొంభై సార్లు బిస్కెట్ అయినాం తీవే. ఎదారు పెట్టుకాకు, మ్యాచ్ అన్నాక ఇవన్నీ మామూలే. అయినా ఇంకా రెండు మ్యాచ్లు ఉన్నాయి కదా. ఎస్ కరెక్ట్ చెప్పినావే రోహితో. ఎహ ఊకుండే అర్ధికన్నా అన్ని ఎవ్వ చేసిందల్లా చేసి మళ్ళా ఒగలు కొడుతున్నావు. అయినా నీకు ఆంతలకు గిదేం సరదానే నాకు అర్థం కాదు. మళ్ళా లేకపోతే ఏందే, ఏం చక్క ప్లాన్ చేసుకుని బండిని జోరాగా నడుపుతా అంటే ఇట్ట ఒత్తివి దబ్బున సిక్స్ చప్పరెత్తివి. అరే పాపం కొత్త వైస్ కెప్టెన్ నువ్వు సెంచరీకి దగ్గరున్నాడు, జర్ర గుల్లిచ్చుకుంటా ఆడి స్ట్రైక్ ఇద్దామని కొంచెం అన్నా ఆలోచిత్తివనే. నీ ఎవ్వ నీ దెబ్బకు బిత్తరవై మ్యాచ్ ఏడకతమైతుందో అని చెప్పి తొందర బిందరలో ఎడ్డగా ఊపి పుల్లని ఇయ్యాల్సి వచ్చింది. ఓసిని సరే తీ తమ్ముడు, ఒక్క సిక్స్ కి ఇంత లొల్లి ఎందుకువే? మల్లతూరిని సెంచరీ కోసం అవసరమైతే ఫ్రీటి బాల్ని కూడా గుల్లిత్తా, ఓకేనా తమ్ముడు? వా రోహిత్ అన్నో, అందరూ గా గిల్లుగా ఒక్కనే మెచ్చుకుంటున్నారేందే? గిడ నేను యాభై సిలుకు సప్పరిచినా అన్నా నన్ను జర గుర్తించరే. తమ్ముడు అయ్యరో, దబ్బున రెండు పుల్లలు పడినప్పుడు వచ్చి గి తెల్లనేలను తెగబడి సప్పరిచినావు చూడు. నీ ఎవ్వ వన్డే మ్యాచ్లో టీ ట్వంటీని గుర్తుకు తెప్పించినావు, సూపర్ తమ్ముడు. మళ్ళా ఏం చేయమంటావన్నా, నన్ను టీ ట్వంటీలకు కన్నెగా దేకను కూడా దేక్తలేరు. గందుకేనే బింగిలేసి గీ వన్డేలులా టీ ట్వంటీలను కూడా కవర్ చేస్తాన్నా. వా అన్నైనా తమ్ముడు గట్టని చెప్పి కొంపదీసి టెస్టులు ఆడిపించుకుంటలేరని చెప్పి మళ్ళా తూరి టెస్టులను కవర్ చేసేవు, అంత ఆగమాగమైతే చూడి. రోహిత్ అన్నో మన గిల్లుగానికి సపోర్ట్ ఇచ్చుకుంటా యాభై రెండు జోపినా, ఒక సిక్స్ ఆరు ఫోర్లు ప్లస్ ఒక పుల్ల కూడా వీకినా. అరే సాటి one of the Indian team vice captain గా అడుగుతున్నా, నన్ను జర గుర్తించే. తమ్ముడు స్పిన్ ఆల్రౌండర్ అంటేనే జడ్డు, జడ్డు అంటేనే ఆల్రౌండరు. కానీ ఇప్పుడు నీ తర్వాతే జడ్డు అన్న రేంజ్లో ఛాన్స్ ఇస్తున్న ప్రతిసారి ఫార్మాట్ ఏదైనా పొడిపే లేపుతున్నావు, సూపర్ తమ్ముడు. Thank you so much అన్నా. ఆ అందరినీ బాగానే గుర్తిస్తున్నావన్నా. నీ ఎవ్వ నేనేం పాపం చేసినానే, ఆడిపించుకుంటారా ఆడిపించుకుంటారా అని చెప్పి సెలెక్ట్ చేసుకుని మరీ నీళ్ళ బాటిల్ మోపిస్తున్నావు. అరే పోయిన వన్డే వరల్డ్ కప్ వరకు ఫస్ట్ వికెట్ కీపింగ్ ఆప్షన్ గా ఉండటోన్ని జర్ర యాక్సిడెంట్ అయ్యిందో లేనో గా రాహుల్ అన్నని జస్ట్ బ్యాకప్ గా తెచ్చుకున్నారు గంతే. నీ యవ్వ అప్పటి సంధి నన్ను పక్కన పెడతానే ఉన్నారు. ఆడితే ఇద్దరిని ఆడిస్తారు, ఇద్దరిట్లో ఒక్కరిని ఆడియమంటే లొడ్డ పొట్టోడని కూడా చూడకుండా ఓదార్పు యాత్ర చేస్తుర్రు. గిదెక్కడి న్యాయమే నాకు అర్థం కాదు. ఓ శని, నువ్వు జర ఫస్ట్ ఉప్పు తగ్గి తమ్ముడు. మన రాహుల్ గా నా గిట్టెన కాలెత్తెత్తే ఎంబని ఆడిపించుకుంటా, ఎంత యావరేజ్ ఉన్నా కూడా లెక్క చెయ్యంతి ఈ బుగులు వడాకు. యా మాట కా మాటనే రోహితో, గిట్టయితే కాదే సంసారం. అరే గా బీజీటీలో గా రంజీ మ్యాచ్లో మళ్ళా గిప్పుడు సేమ్ టు సేమ్ గవే బాలకు గవే షాట్లు ఆడి బిస్కెట్ అవుతాను, ఇజ్జత్ పోతాందే. యహ నీ అవ్వ ఇజ్జత్కి సవాల్ తీయ విరాటో, ఇంకా ఆదివారం అరుపులేతి వింటేజ్ హిట్ మ్యాన్ యాదికి తెప్పిత్తా. అరే సాటి కెప్టెన్ గా రోహిత్ చక్కగాడకున్న మ్యాచ్ సునాయాసంగా గెలుస్తున్నారు.
గదే నేను కింద మీద పడి యాభై జోపినా కూడా మ్యాచ్ బిస్కెట్ అవుతాను. బట్లర్ అన్న వానిగాన్ల ఓపెనింగ్ పార్ట్నర్షిప్ పంతొమ్మిది, గదే మనది డెబ్బై ఐదు. పైగా వానిగాన్ల కంటే మన ఓనిగాన్లే బాల్ని బలంగా జిమ్ముతారు. అసలు మిస్టేక్ ఏడ జరుగుతుందంటవే? ఏముంది తమ్ముడు, మధ్యలో బ్రూకుగాడు, లాస్ట్లో లివింగ్ లెజెండు ఇద్దరు కలిసి బొక్క పెడుతున్నారు. అరే మన సరిత ఒక్కడన్నా సపోర్ట్ ఇచ్చుకుంటే ఆడింటే కథ మొత్తం వేరే ఉంటుండే. ఎస్ కరెక్ట్ చెప్పినావన్నా. ఓసని మనకి గీ ఫోన్ పే గూగుల్ పే సిరీస్లు ఎందుకే, టార్గెట్ మొత్తం ఐసీసీ ట్రోఫీలే. కావాలంటే గా ఛాంపియన్ ట్రోఫీలో చూసుకో, కథ మొత్తం వేరే ఉంటది. ఎస్ కరెక్టే చూడే బట్లరో, ఇవన్నీ ప్రాక్టీస్ మ్యాచ్లు అనుకుని బాగా ప్రాక్టీస్ చేసుకుని గడ ఛాంపియన్ ట్రోఫీలో సప్పరియాలే, ఏమంటావు? ఎస్ ఇప్పుడు అర్థమవుతుంది గా టీ ట్వంటీ సిరీస్ ఎందుకు సంకనాకిపోయిందో. వా ఎందుకే చెప్పే రూటు బై చెప్పే, యాడ మిస్టేక్ జరుగుతుందంటావు? నీ ఎవ గీ సిరీస్ అన్న గెలిచి ఇజ్జత్ కాపాడుకుందాం చెప్పే. ఏం లేదు గిడ నన్నే పిసికెత్తున్నారు, మీరు లెక్కనా చెప్పు. రూట్ అన్నా నువ్వు వన్డే స్పెషలిస్ట్ ప్లేయర్వి కదనే. అరే నీ ఎవ్వ పుల్ల ఇత్తే గిత్తేగా ముద్దుల మామయ్య కోసేమికో ఇయ్యాలగాని గా జిడ్డుకి ఇచ్చినావు చూడు, నువ్వు తోప్ తురుమే. ఓరే అబ్బాకెటు, లాస్ట్ మ్యాచ్ ఎప్పుడో వరల్డ్ కప్లో ఆడినా తమ్ముడు, మళ్ళా ఇప్పుడే వన్స్ గంత టచ్లోకి వచ్చినా చాలు టిప్పు టిప్పుకు ఎనభైలు నూరులే. Anyhow thank you so much Rohit అన్న. అరే ఒక్క మ్యాచ్ అన్న ఆడిపించుకుంటావో లేనో అని చెప్పి ఎదారు పెట్టుకున్నానే, నీ యాల్ది ఫస్ట్ మ్యాచ్ ఆడిపించుకున్నావు, thank you so much తమ్ముడు. ఫస్ట్ తోమించుకున్న తర్వాత మూడు పుల్లలు వీకినావు చూడు, సూపర్ తమ్ముడు. ఆ రోహిత్ అన్నావు, దీంట్లో నా క్రెడిట్ కూడా ఉందే. మన రానగానికి గా సాల్ట్ గాడు రప్ప రప్ప వీక్తుంటే గా బకెట్ గాని పుల్లను కింద మీద పడి పట్టుకుని మనోనికి కాన్ఫిడెన్స్ నింపినా, లేకుంటే మన రానా గియాల సెంచరీ చేస్తే తోడే. ఎస్ సూపర్ తమ్ముడు.
బట్లరు టాస్ ఓడిపోయి మ్యాచ్ వీకింటే బాధ ఉండేదే కాదే, టాస్ గెలిచి మ్యాచ్ బిస్కెట్ అయింది చూడు.
ఓసిని మళ్ళా ఎందుకు గుర్తుకు తెత్తవులే. ఒరే బట్లరు, నీ ఎంత దేర్దిమగ్గాని యాడ జుల్లే జుర్రా, నీ ఎవ్వన్నా సిలకకు చెప్పినట్టు చెప్పినా చేతికి తీసుకర్రా బాబు అని. అరే ఉత్త పదారు నూర్లకి పడరాని పాటలు పడి టాస్ గెలిపిస్తే నీ ఎవ్వ అంత ఆగమాగం చేత్తివి. అసలు బ్యాటింగ్ తీసుకోమని యా దేర్ది మగ్గడు చెప్పినాడులే, నాకు అర్థం కాదు. వా మధ్యాహ్నం ఎండ ఎక్కుండెన్నా, ఎండకు ఎందుకు తీ సల్ల పొద్దున ఫీల్డింగ్ చేద్దామనుకున్నా గంతేనే. ఓసిని ఎండకు బిత్తరవైతో నీ ఫస్ట్ టైం చూస్తున్నా తమ్ముడు. ఏహే అయ్యిందేదో అయ్యింది తీయన్నా, నిజంగంటే వండేలులన్నీ టిప్స్ వర్కౌట్ తినే గదే జాలే. ఈ తూరి టిప్స్ ఎట్టుంటే గట్ల అప్లై చేత్తా, నీ ఎవ్వ గెలిపియే నీకు పుణ్యం ఉంటది. ఓకే తీ తమ్ముడు, గట్టనే చూద్దాం గాని ఫస్ట్ అయితే నువ్వు దబ్బిక్కిన ఓ పదహారు నూర్లు రెడీ చేసుకో. బువమ్మన్న విరాట్ అన్న లేకపాయే, రోహిత్ అన్న ఫామ్లో లేడు, రాహుల్ అన్న దబ్బున అవుట్ అయ్యిండు. అయినా కూడా మ్యాచ్ ఏమైందో సూత్తివేలాననే. నీ ఎవ్వ వన్స్ అందరూ టచ్లకు వచ్చి సప్పరిత్త ఎట్టుంటదో జస్ట్ ఇమాజిన్ అన్నా, దబిడి దిబిడే.
సో ఫ్రెండ్స్, ఈ మ్యాచ్పై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎవరు ఎంత క్రేజీగా కామెంట్స్ చేస్తారో.